Praise the Lord, hallelujah. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి ఉదయం కూడా దేవుని మాటలతో మన యొక్క రోజును ప్రారంభించడం మన జీవితాలకి అది ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంటుందని మీ ముందుకు రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఈ ఉదయకాల సమయం దేవుడు చక్కని వాగ్దానాన్ని మనకి అనుగ్రహిస్తున్నారండి. ఎవడునూ తరుమకుండానే దుష్టుడు పారిపోవును. దుష్టుడు చాలా రకాలుగా మన జీవితాల్లో ప్రవేశించి అనేక రకాల శోధనలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, శరీర బలహీనతలు, రకరకాల మానసికమైనటువంటి సమస్యలు ఏదో ఒకటి మన కుటుంబాల్లో, మన యొక్క జీవితాల్లో ఆ సమస్యల ద్వారా ప్రవేశించి మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టాలని, మనల్ని దేవునికి దూరం చేయాలని చూస్తూ ఉంటాడు. అయితే చాలామంది క్రైస్తవులు, దేవుని ఎరిగినటువంటి విశ్వాసులు చేస్తున్నటువంటి పని ఏంటంటే, దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడలేక వారు వారి సొంత ఆలోచన మీద ఆధారపడుతూ ఏదో చేయ ఏదో చేసేద్దాం అనేటువంటి విధానంలో సమస్యల్ని ఇంకా అధికం చేసుకుంటున్నారండి. నమ్మదగినటువంటి దేవుడు, సహాయం చేసేటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన హస్తాలకి మనం అప్పగిస్తే ఆయనే సమస్తము చూసుకుంటారనే విశ్వాసాన్ని చాలామంది ఈనాడు దినాల్లో కోల్పోతూ మరి వేటినో వేటినో స్వల్పకాలికంగా వాటి వైపు చూస్తూ పరుగులు పెడుతూ ఉన్నారండి. దేవుడు ఎంత చక్కని వాగ్దానం చేస్తున్నాడు, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు. ఎవరి పక్షాన దేవుడు సహాయం చేస్తాడు? ఎవరైతే ధైర్యంగా ఉంటారంటే నీతిమంతులు ధైర్యంగా ఉంటారంట సింహము వలె. ఎందుకోసం అంటే వాళ్ళు దేవుని పోలి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, యథార్థంగా జీవిస్తూ ఉన్నారు కాబట్టి శ్రమలో అలాంటి వారిని దేవుడు విడిచిపెట్టడండి. ఆయన సహాయం చేయడానికి ఎంత సమర్థుడంటే ఆధారాలు అది కాదా, అది కావాలి, ఈ ఆయుధాలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని చూసేటువంటి ఆ దేవుడు కాదు. నిరీక్షణకి ఆధారం లేనప్పుడు శారా దేవుని వైపు చూచినప్పుడు ఆమె మృతతుల్యమైనటువంటి గర్భాన్ని దర్శించి దేవుడు గర్భఫలం ఇచ్చాడండి. హల్లెలూయా. దేవుడు సహాయం చేయడానికి పరిస్థితులు వాటన్నిటిని చూసేటువంటి దేవుడు కాదు. మనం రెండవ రాజుల గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ షోమ్రోను పట్టణం రాజులు, సిరియన్ రాజులు బెన్హదద్ రాజు ఆ యొక్క షోమ్రోను పట్టణాన్ని పట్టుకొని తనలో అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని అంతటిని దోచేసుకొని ఊరి బయట ఉన్నప్పుడు ఊరిలో చూస్తే క్షామం.
కరువు ఎంత భయంకరమైనటువంటి కరువు అంటే ఒకరి బిడ్డను ఒకరు చంపుకొని తినేంత కరువు సంభవించింది ఆ రోజు. అయితే నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తులు మాత్రం దేవుని యందు విశ్వాసం ఉంచి వారు దేవుని వైపు చూచి, మనం ఆ ఊర్లోకి ప్రవేశించిన కరువుతో మరణిస్తాం, మనం శత్రు సైన్యంలోకి వెళ్తే అక్కడికి వెళ్తే కుదిరితే ఆహారం తీసుకుంటాం, లేదంటే అక్కడ శత్రువుల చేతిలో చనిపోతాం, ఎక్కడైనా ఏదైనా జరిగిద్ది. కానీ మన దేవుని యందు విశ్వాసం ఉంచి ఒక అడుగు ముందుకు వేద్దామని వాళ్ళు ముందుకు వేసి వాళ్ళు ఆ శత్రు సైన్యంలోకి వెళ్ళడానికి, ఆ శత్రు సమూహం ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళడానికి వారు అడుగులు ముందుకు వేసుకొని వెళ్తూ ఉంటే ఆ నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తుల అడుగులు ఆ శత్రువులకి ఎలాగ దేవుడు వినిపేలాగా చేశాడంటే ఎన్నో గుర్రాల రథముల చప్పుడు వారికి వినబడేలాగా చేశాడంటండి. హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. నలుగురు కుష్ఠవ్యాధిగ్రస్తులు నడుస్తూ వెళ్తుంటే ఆ శత్రు సమూహానికి ఎలాగ వినపడేలాగా దేవుడు చేశాడంటే, ఎంతో సైన్య సమూహం మా మీద దాడి చేయడానికి, యుద్ధం చేయడానికి వస్తున్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతోమంది రాజుల సహాయం తీసుకొని మా మీదకి యుద్ధం చేయడానికి వస్తున్నారని అనుకొని వారు భయపడిపోయి ఏ ఆహారాన్ని అయితే వారు దొంగిలించుకెళ్ళిపోయారో, ఏ వస్తు సామగ్రిని అయితే వారు దోచుకొని వెళ్ళిపోయారో ఆ వస్తు సామగ్రిని, ఆహారాన్ని అక్కడే విడిచిపెట్టేసి వారు పారిపోయినట్లుగా చూస్తున్నామండి. హల్లెలూయా. ఆ కుష్ఠవ్యాధిగ్రస్తులు చేసినటువంటి పని ఏంటంటే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూచి వారు ఆశ్చర్యపోయి అక్కడున్న ఆహారాన్ని కడుపు నిండా తిని ఊర్లోకి వచ్చి రాజుకి సమాచారాన్ని తెలియపరిచారు. చూసారా, ఎవడును తడుమకుండానే దుష్టుడు పారిపోవును. మనం ఆయన హస్తాలకి అప్పగించుకొని దేవుడే మనకి సహాయం చేస్తాడని మన సొంత మార్గాల్లో వెళ్ళిపోవటం, ఎన్నో రకాలుగానండి. ఎవరు ఏది చెప్తే ఆ మాట ఏందో లక్ష్యం చేస్తూ ఉంటారు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటారు, దేవుడికి ఇష్టం లేనటువంటి పనులు చేస్తూ ఉంటారు. అటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కానీ ఎలాంటి పరిస్థితులైనా సహాయం చేయగల దేవుడని ఆయన హస్తాలకు అప్పగిస్తే దేవుడు అన్నాడు, ఎవడును తరుముకుండానే దుష్టుడు పారిపోను. అక్కడ ఏ యుద్ధం జరిగించబడలా, కానీ ఆ కుష్టి వ్యాధిగ్రస్తుల అడుగుల చప్పుడే వారికి ఎంత బలంగా కూడా నడవలేరు కదండి, వాళ్ళు అసలే బలహీనులు, వాళ్ళంత బలంగా కూడా నడవలేరు. కానీ దేవుడు ఏం చేశాడంటే వారిని వారి యొక్క అడుగుల చప్పుడు ఆ భయంకరమైనటువంటి రథములు, గుర్రాలు, ఒక సమూహం వస్తున్నటువంటి చప్పుళ్లాగా శత్రువులకు వినబడేలాగా చేశాడు. మరో చోట ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీలో మిగిలిన వారు తమ శత్రువుల దేశములో ఉండగా వారి హృదయములలో అధైర్యము పుట్టించెదను, కొట్టుకొని పోవుచున్న ఆకు చప్పుడు వారిని తరుమును, ఖడ్గము ఎదుట నుండి పారిపోవునట్లు వారు ఆ చప్పుడు విని పారిపోయెదరు, తరుమువాడు లేకయే పడెదరు. హల్లెలూయా. ఎంత చక్కని వాగ్దానం. శత్రువుల హృదయాల్లోనంట దేవుడు భయమును పుట్టించేస్తాడంట.
దేవుడే భయాన్ని పుట్టించేస్తాడు. మనం మనం ఏమి చేయాల్సినటువంటి అవసరత లేదు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్నటువంటి నీవు తొందరపాటుతనంతో ఏ ఏ అనాలోచనకి గురవ్వాల్సిన అవసరత లేదండి. దేవుడు అంటున్నాడు, ఆకు గాలికి ఆకు ఎగిరిపోతూ ఉంటే ఆ ఆకు చప్పుడుకే శత్రువులకి భయం పుట్టేలాగా దేవుడు చేస్తాడంట. చూడండి, ఖడ్గము ఎదుట నుండి పారిపోవునట్లు వారు ఆ చప్పుడు విని పారిపోయేది. ఎదురు ఎదురుగా ఖడ్గంతో యుద్ధం చేసేవారు ఉంటే ఎలాగ పారిపోతారో అలాగా ఆ గాలికి ఎగురుతున్నటువంటి ఆకు చప్పుడు వారికి భయంకరంగా వినబడేలాగా, వారి హృదయాల్లో భయం పుట్టించేలాగా దేవుడు చేస్తే వెంటనే వారందరూ కూడా తరుమువారు లేకయే పారిపోయారంట. ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉండగా నువ్వు నమ్మాలి, ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోను. దేవుడే సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తూ ఉంటే ఎదురు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే శత్రు సైన్యం అండి. దేవుడు ఎంత చక్కని మాట అన్నాడు, మీరు ఓరకనే నిలుచుండి చూడండి అని అన్నాడు కదా. వాస్తవానికి అయితే చాలా ఒక క్రిటికల్ కండిషన్ అనమాట. వెనక చూస్తే సముద్రం, ఎదురు చూస్తే ఎదురు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రు సైన్యం. ఇటు వెళ్ళినా ప్రాణాలు పోతాయి, వెనక తిరిగి వెళ్ళినా ప్రాణాలు పోతాయి. దేవుడు అన్నాడు ఆ సమయంలో, మీరు ఓరకనే నిలుచుండి చూడండి కదా. చాలా ఇశ్రాయేల్ ప్రజలు చక్కగా ఆ మోషే చెప్పినటువంటి మాటలను బట్టి వాళ్ళు చక్కగా నిలబడి వాళ్ళు గొప్ప కార్యాన్ని వారు చూడగలిగారు, అద్భుత కార్యాన్ని వారు చూడగలిగారు. వారు ధైర్యంగా ఊరకన అక్కడ నిలుచుండి ఉంటే ఆ ఎర్ర సముద్రాన్ని దేవుడు ఏం చేశాడంటే పాయలు చేసి ఆ సముద్రం మధ్యలో నడిచి వెళ్ళేలాగా దేవుడు చేశాడు. హల్లెలూయా. దుష్టుడు ఎవడును తరుమకుండానే పారిపోను. ఈరోజు దుష్టుడిని నీ కుటుంబాన్ని గలిబిలి చేయాలని, నీ యొక్క ఆర్థిక స్థితిగతులను చెదరగొట్టాలని చూస్తున్న దుష్టుని నీకు నువ్వుగా ఏదన్నా పారగొట్టాలని నువ్వు చూస్తున్నావు, అది నీ వల్ల నా వల్ల అయితే కాదు. కానీ ఆ సమస్తము చేయగల గొప్ప కార్యాలు, శూర కార్యాలు, అద్భుత కార్యాలు చేయగల దేవుని హస్తాలకి మనం అప్పగించుకుందామండి, అప్పగించుకుందాం. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీతిమంతురాలుగా, నీతిమంతుడిగా నువ్వు జీవిస్తే గనక సింహం వలె ధైర్యంగా ఉంటావంట. ఎందుకంటే నీ పక్షాన యుద్ధం చేసేది, ఆ దుష్టుడిని పారగొట్టేది, పారద్రోలేది ఎవరంటే దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆ రాజు నీ పక్షాన ఉండి కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మీద ఆధారపడి సింహం వలె ధైర్యంగా ఉండి నీ కుటుంబంలో, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న గలిబిల్ని, గందరగోళాన్ని దుష్టుడు పారదోలడానికి, దుష్టుని పారదోలడానికి దేవుడు ఇష్టపడుతూ ఉండగా, సిద్ధపడుతూ ఉండగా ఆయన హస్తానికి అప్పగించుకుందాం, మేలు పొందుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోను, నీతిమంతుల సింహముల ధైర్యంగా ఉంటానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. ఈ చక్కని వాగ్దానం మా కుటుంబాల్లో నెరవేర్చబడాలని నీ వైపు చూస్తున్నాం ప్రభా. నీతిమంతులంగా మేము జీవిస్తూ సింహం వలె ధైర్యంగా ఉండి నువ్వు చేయబోయేటువంటి కార్యమును, నువ్వు దుష్టుని ఎలాగ పారదోలతావో, ఎలాగ నువ్వు సహాయం చేస్తావో చూస్తూ నాయన నిన్ను మహింపరిచినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు. ఏ ఏ ఆధారాలు ఏ వేటి వైపు మేము చూడకుండా సహాయం చేయగల సమర్థుడమైన నీ వైపు చూస్తూ మేలు పొందుకోవడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చండి. ఏ కుటుంబంలో లోటు లేకుండా సమృద్ధితో మీరు నింపండి, సమాధానంతో మీరు నింపండి. ఈ దినమంతట్లో ప్రతి పనుల్లో తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.